Hello dear friends, మీ రేపటి జీవితం అంటే రేపటి భవిష్యత్తుని ఈ రోజే మీరు డిజైన్ చేయండి. ఎలా ఉంటే బాగుంటుంది? ఒక కోటీశ్వరుడుగా, కోటీశ్వరురాలుగా, అత్యంత సంపన్నులుగా, దేనికి లోటు లేకుండా ఎలా డిజైన్ చేసుకోవాలి తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే సెప్టెంబర్ ఏడవ తారీఖున హైదరాబాద్ లో మనం మోస్ట్ పవర్ఫుల్ బిజినెస్ క్లాస్ ని కొత్తగా కండక్ట్ చేస్తున్నాం. ఇంతవరకు అలాంటి క్లాసు కండక్ట్ చేయలేదు. అత్యంత కోటీశ్వరులుగా, ఉన్నతంగా, సెలబ్రిటీలుగా, ఒక బిజినెస్ లో దూసుకుపోయే ఉన్నతమైనటువంటి సంపన్నులుగా, ఆరోగ్యంగా అన్ని కలిగి ఉండేలాగా అలా ఎలా ఆకర్షించాలి, ఉన్న సమస్యల నుంచి బయటపడి ఒక కొత్త క్రియేటివిటీతో దూసుకుపోయేలాగా కొత్త ధనాన్ని విశ్వశక్తి నుంచి ఎలా ఆశీస్సులు పొంది ఆ లైఫ్ ని బ్యూటిఫుల్ గా ఒక రాకెట్ లాగా దూసుకుపోయేలాగా, నెగిటివ్స్ లేకుండా గొప్పగా జీవించేలాగా, అవకాశాలు అన్ని మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరికే వచ్చేలాగా ఆ ఆకర్షణ సిద్ధాంతాన్ని ఎలా వినియోగించుకోవాలి, ఈ క్లాస్ లో అనేక విషయాలు ఉంటాయి. ఒక్కొక్కరితో ఇండిపెండెంట్ గా విడిగా మాట్లాడి పర్సనల్ గా వాళ్ళ సమస్యలు తెలుసుకుని రెమెడీస్ ఇవ్వటం జరుగుద్ది. హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆదివారం జరిగే ఈ ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఈ కోటీశ్వరుల క్లాస్ కి, ఈ సెలబ్రిటీ క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకుని బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ప్రతి నెల మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. జూమ్ యాప్ ద్వారా వరల్డ్ వైడ్ గా ఎక్కడున్నా సరే ఇంట్లోనే ఉండి early morning five to six ప్రతిరోజు ఒక కొత్త సబ్జెక్ట్ తో నెగిటివ్స్ పోవటానికి, అప్పుల నుంచి బయటపడడానికి, మానసిక సమస్యల నుంచి బయటపడడానికి, జాబ్ పొందటానికి, లైఫ్ పార్ట్నర్ పొందటానికి, ఇంట్లో ఉన్న సమస్యలు నెగిటివ్స్ అన్ని క్లీన్ అవటానికి, హృదయ శుద్ధితో హ్యాపీగా జీవించటానికి, విశ్వశక్తితో కనెక్ట్ అవటానికి, ఏంజల్స్ రక్షణ పొందటానికి ఒక్కొక్క సబ్జెక్టు ఒక్కొక్క రోజు కొత్తగా ఉంటుంది. ఈ ఐదు రోజుల పాటు జరిగే సెప్టెంబర్ ఒకటి నుంచి ఐదు దాకా జరిగే ఈ క్లాసెస్ కి ముందుగానే బుక్ చేసుకోవాలి. ఈ నెలాఖరికి జూమ్ లింక్ పంపించడం జరుగుతుంది బుక్ చేసుకున్న వాళ్ళు. అయితే చాలా మందికి వీడియో ఇంగ్లీష్ లో వస్తుందని కొంతమంది మెసేజ్ చేస్తున్నారు. మీరేం చేయాలంటే ఇంగ్లీష్ లో ఎవరికైతే వస్తుందో ఆ వీడియోలో జస్ట్ ఇట్లా టచ్ చేస్తే రైట్ సైడ్ సెట్టింగ్ ఆప్షన్ ఉంటుంది. ఆ సెట్టింగ్ మీద ప్రెస్ చేస్తే లాస్ట్ కిందకి వెళ్ళిపోతే ఆడియో ట్రాక్ అని ఉంటుంది. ఆ ఆడియో ట్రాక్ పై ప్రెస్ చేసి ప్రెస్ చేస్తే తెలుగు ఒరిజినల్ అని వస్తుంది. ఆ తెలుగు మీద ప్రెస్ చేసుకుంటే మీకు తెలుగులో వస్తుంది అనమాట. ఇది తెలుసుకోండి. తెలియకపోతే ఒక ఇంగ్లీష్ లో వస్తుంది అన్నవాడు తెలుగు కావాలనుకున్నప్పుడు ఈ సెట్టింగ్ ఆప్షన్ మీరే ఆన్ చేసుకుంటే మీకు తెలుగులో వస్తుంది. ఇది గమనించండి. అదేవిధంగా మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంటాం, వన్ టు వన్. ఎక్కడున్నా లాంగ్ లో ఉన్న డైరెక్ట్ గా రాలేకపోతే వీడియో కాల్ ద్వారా మనం పర్సనల్ క్లాస్ కండక్ట్ చేస్తుంటాం. బిజినెస్ క్లాస్ ఇంకా ఏది అవ్వాలనుకుంటున్నారో, జాబ్ కోసం, మ్యారేజ్ కోసం, ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా రావచ్చు. పర్సనల్ గా ఒక్కొక్కరు హై లెవెల్కి ఎదగటానికి అన్ని రకాలుగా వాళ్ళు కోరుకున్న విధంగా క్లాసెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు one to one classes personal గా కూడా మీరు డైరెక్ట్ గా కూడా రావచ్చు, లేదా మీరు వీడియో కాల్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే క్లాసెస్ మీకు మాత్రమే పర్సనల్ గా నేర్చుకోవచ్చు. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో దేనికైనా కాంటాక్ట్ చేయండి. ఇక సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, మన జీవిత కథ రేపటి భవిష్యత్తుని ఈ రోజే ఇప్పుడే కోటీశ్వర్లుగా ఉన్నతంగా అన్ని కలిగి ఉన్నట్టుగా ఎలా డిజైన్ చేసుకోవాలి, అది మన చేతుల్లోనే ఉంటుంది. ఇదే లా ఆఫ్ అట్రాక్షన్. ఒక లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మాత్రమే ఒక వ్యక్తి జీవితాన్ని ఏ రకంగానైనా డిజైన్ చేసుకోవచ్చు. ఆ డిజైన్ చేసుకోవాలనే ఆ కాంక్ష, ఇంట్రెస్ట్ ఆ వ్యక్తికి ఉండాలి. ఆ వ్యక్తి జీవితం పట్ల విపరీతమైన ప్రేమ ఉండాలి. నా జీవితం ఇలా ఎలా పడితే అలా ఉండకూడదు. ఈ దివ్యమైన భూమి మీద ఇతరులకి ఆదర్శంగా నేను కొత్తగా ఒక క్రియేటివిటీని సృష్టించి కొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని ఒకరికి ఉంటుంది బిజినెస్ లో, మాకు మరొకరికి ఆధ్యాత్మికంగా వెళ్ళాలని ఉంటుంది, మరొకరికి సైన్స్ పరంగా వెళ్ళాలని ఉంటుంది, మరొకరికి టీచింగ్ పరంగా ఉంటుంది. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక, సెలబ్రిటీగా, హీరోయిన్ గా, హీరోగా, ఒక పెద్ద పెద్ద విల్లాలు కట్టి రియల్ ఎస్టేట్ అధినేతగా. అంటే మీకు ఏ రంగం ఇష్టమో ఫస్ట్ అది తెలుసుకోవాలి. నాకు ఏ రంగం అయితే ఇష్టమో, ఒకవేళ మీకు ఏం తెలియట్లేదు, అంత స్తబ్దతగా ఉంది, ఏం చేయాలో కూడా తెలియట్లేదు, అప్పుడేం చేయాలి? మీరు సైలెంట్ గా మారిపోయి ఆ నెగిటివ్ ని ఫస్ట్ ఐడియా రాకుండా చేస్తున్న ఆ దరిద్రపు దేవత, ఆ నెగిటివ్ శక్తిని వదిలించాలి, ఆ మొద్దు నిద్రను వదిలించాలి. ఎట్లా చేయాలి? అప్పుడు మీ ఇంటిని మిమ్మల్ని శుద్ధి చేసుకోవాలి. ఆ పట్టి పీడిస్తున్న కొండలాగున్న నెగిటివ్ ఆ ఇంట్లో మనుషులు ఎదగకుండా, డబ్బు రాకుండా, క్రియేటివిటీ రాకుండా, ఆరోగ్యం రాకుండా, ఒక చురుకుదనం లేకుండా స్తబ్దతగా మొద్దు నిద్రలో డిప్రెషన్ లో ఉండేలా చేస్తాయి. ఆ చెడు శక్తులు ఆ ఇంట్లోంచి ఒంట్లోంచి తరిమివేయాలి. ఆ ఇంటిని కళ్ళుపుతో శుద్ధి చేసుకోవాలి. ఒక బకెట్ నీళ్ళు, ఆరు బకెట్ నీళ్ళు, రెండు గుప్పులు కళ్ళుప్పు వేసి ఇంటిని మొత్తం శుద్ధి చేసేసినప్పుడు ఆ నెగిటివ్ అంతా నీటిలోకి వచ్చేస్తుంది. తీసుకెళ్లి అవుట్ సైడ్ పడేసేసి, ఇంట్లో పగిలిపోయిన అద్దాలు, బూజు పట్టేసి ఇరిగిపోయిన వస్తువులు, ఒక వస్తువు చాలా ఇష్టమని ఇరిగిపోతే మళ్ళీ గమ్ము పెట్టి అతికించి షోకేస్ లో పెడుతుంటారు. ఇవన్నీ నెగిటివ్ రిలీజ్ చేస్తూ ఉంటాయి. ఒకటి ఇరిగిపోయిందంటే దాన్ని పవర్ కోల్పోయిందని అర్థం, అవి తీసేయాలి. అలాగే చనిపోయిన వారి ఫోటోలు ఇల్లు అంతా పెట్టేస్తూ ఉంటారు. ఇంకా ఎక్కడ పడితే అక్కడ ఫ్యామిలీ ఉండే చోట దేవుడి ఫోటోలు అన్ని చోట్ల పెట్టేస్తుంటారు. అట్లా కాకుండా దేవుడి రూమ్ లోనే ఉండాలి. ఇవి ఆల్రెడీ చాలా వీడియోస్ లో చెప్పాను, జస్ట్ రిమైండ్ చేస్తున్నాను. ఆ ఇంట్లో నెగిటివ్ ఉండకుండా ఇడిసినటువంటి బట్టలు, ఆ షూషు, ఆ పగిలిపోయిన అట్లా గలీజ్గా లేకుండా మొత్తం క్లీన్ చేసేసి, మొత్తం కళ్ళుపుతో ఒక అర బకెట్ నీళ్ళలో రెండు గుప్పళ్ళు వేసి క్లీన్ చేసేసి, అందరూ తలస్నానం చేసి, తలస్నానానికి వెళ్ళేటప్పుడు ఇంట్లో ఎవరికైతే ఒకలాగా అనిపిస్తుందో, ఐడియా రావట్లేదు, తెలివి లేదు, జ్ఞానం లేదు, ఎప్పుడు చూసినా ఏడుపు లేదా బాధ లేకపోతే ఒకలాంటి డిప్రెషన్స్, డబ్బు లేనితనం, ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి అంటే రెండు టీ స్పూన్లు కళ్ళు తీసుకుని అర బకెట్ బకెట్ నీళ్ళలో వేసుకుని స్నానం చేసేటప్పుడు ఆ వాటర్తో స్నానం చేస్తూ నాలోని దరిద్ర దేవత ఈ రోజుతో నన్ను వదిలిపెట్టేసి ఈ డ్రైనేజీలోకి వెళ్ళిపోతుంది, thank you universe, thank you God అనేసి ఇరవై ఒక్కసార్లు చెప్పి స్నానం చేసి వచ్చి సాంబ్రాణి వేయాలి. డబ్బుకి ఇబ్బందిగా ఉంటే మంగళవారం నాడు శుక్రవారం నాడేమో గుగ్గిలము, సాంబ్రాణి, ఒరిజినల్ సాంబ్రాణి, ఆవు నెయ్యి, పంచదార, కొబ్బరి పొడితో ఆ మండుతున్న బొగ్గులు వాటిలో ఇల్లంతా ఈ పొడి వేయాలి. మామూలుగా సాంబ్రాణి శనివారం బుధవారం నాడు రెగ్యులర్ గా క్లీన్ చేసుకుని ఇట్లా ఒరిజినల్ సాంబ్రాణితో ఇంట్లంతా thank you చెప్తూ ఈ రోజుతో మా ఇంట్లోకి ఏంజల్స్ వస్తున్నాయి, అనంత విశ్వశక్తి ఏంజల్స్ ని నా ఇంటికి పంపిస్తుంది, సంపదతో డబ్బుతో జీవించేలాగా, సంపూర్ణ ఆరోగ్యంతో, క్రియేటివిటీ, తెలివితేటలతో ఒక గొప్పగా నాలోని అంతులేని క్రియేటివిటీని వెలికి తీసి ప్రపంచానికి చూపించేలాగా అలాంటి తెలివితో నన్ను ఆశీర్వదిస్తుంది అని చెప్పేసి ఆ సాంబ్రాణి వేసుకుని ప్రశాంతంగా కూర్చుని మీరు ఉత్తరముఖంగా కూర్చొని మీ క్రియేషన్ బుక్ తీసుకుని రాసుకోవచ్చు. అలా ఫ్రెష్ అయిపోయినప్పుడు ఆ తర్వాత ఈ జువాది పొడి తీసుకుని మీలోని ఆత్మకి ఆ వాసన, అమ్మాయిలైతే బొట్టు పెట్టుకోవాలి, అబ్బాయిలైతే జస్ట్ మొహానికి రాసుకోవచ్చు. ఈ వాసన ఏమవుతుంది, మీరు క్రియేటివిటీగా రాసే అంతసేపు ఎన్ని గంటలైనా ఆ స్మెల్ సబ్ కాన్షియస్ మనసుని యాక్టివేట్ చేస్తుంది. ఈ సుగంధం, సుగంధ ద్రవ్యాలు మనలోని దైవశక్తిని దేవునికి సమర్పించేటటువంటివి మన దైవశక్తికి వాసన చూపించడం ద్వారా యాక్టివేట్ అవుతుంది, ప్రేమని వ్యక్తం చేస్తుంది. ప్రేమగా ఒకలాంటి మంచి ఆలోచన వస్తుంది మనకి, వావ్ ఎంత బాగుంది, మనసుకి హాయి అనిపిస్తుంది. అలా మనసుకి హాయి అనిపించినప్పుడు రాయటం ద్వారా ఏమవుతుంది, ఐడియాలు వస్తాయి. చిరాగ్గా ఉన్నప్పుడు ఇట్లా ఉన్నప్పుడు రాయలేం కదా, హ్యాపీగా ఉండాలి. ఒక కవిత్వం రాసేవారు ఇదివరకు రోజుల్లో. అంటే ఆ మనసు, ఆ మూడ్ రావాలి. మీ లైఫ్ రేపటి రోజున ఒక కోటీశ్వరురాలుగా, కోటీశ్వరుడుగా, ఒక హీరోయిన్ గా, హీరోగా, లేకపోతే రియల్ ఎస్టేట్ అధినేతగా అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ, లేకపోతే ఒక కంపెనీ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ, ఒక జ్యువెలరీ షాప్ పెద్దది పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ, మీ పేరు అనేక మంది చెప్పుకునేలాగా ఆ స్టేజ్ లో ఉన్నట్టు. ఏ రంగం అయితే ఇష్టం మీకు, కొంతమందికి ఒక వంద ఎకరాల పొలాలు కొని ఆ వాచ్మెన్స్ పెట్టి కూలీలను పెట్టి అట్లా పొలం ఇష్టం కొంతమంది. ఏదైనా మంచిదే, ప్రకృతి వైద్యం సేద్యం అనేది కూడా మంచి అభిప్రాయమే, అదేం చెడ్డది కాదు. అలాగే రియల్ ఎస్టేట్ అధినేతగా అనేక ఫ్లాట్స్, విల్లాలు కట్టడం అంటే మీకు ఒక గుర్తు చేస్తున్నాను, ఒక జ్యువెలరీ షాప్ పెద్దది పెట్టడమా, లేకపోతే ఒక కంపెనీ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటమా, ఒక రియల్ ఎస్టేట్ అధినేతగా ఉండటమా, ఇంకా అనేక రకాలుగా ఒక ఆలోచనలు క్రియేట్ చేస్తారు. పొలం కొనడమా, ఒక థియేటర్ కట్టడమా, లేకపోతే ఏంటి మీకు ఏ ఫ్యాషన్ ఇష్టం, మీకు ఇష్టమైన దాన్ని ఎన్నుకోవాలి. ఒకవేళ తెలియకపోతే మీలోని దైవశక్తిని ప్రశాంతంగా కూర్చొని చాలా ప్రేమగా ప్రతి రాత్రి అడగాలి, నాలోని మహోన్నతమైన శక్తి నాలో ఉన్నావు నువ్వు, వేల కోట్ల సంవత్సరాల నుంచి ఈ దివ్యమైన భూమి మీద నువ్వు అన్ని చూస్తున్నావు. నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇండియాలోనా లేకపోతే ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో, ఏ సిటీలో ఎక్కడ ఏం పెట్టి ఎలాంటి బిజినెస్ చేసి ఏ రంగంలో అడుగు పెడితే నేను డెవలప్ అవుతాను, నువ్వే నాకు దారి చూపిస్తావు, నిన్ను నేను నమ్ముతున్నాను, నీ పట్ల నేను తెలియక చేసిన తప్పులకు క్షమాపణలు చెప్తున్నాను, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you అంటే ఇష్టంగా ఒక ఇరవై ఒక్క సార్లు చెప్పండి. ప్రతిరోజు అలా చెప్పినప్పుడు మీకు ఐడియా వచ్చేలా చేస్తుంది. మీకు రేపటి భవిష్యత్తుని ఏ ప్లేస్ లో డెవలప్ అవుతారో, ఏ బిజినెస్ పెడితే డెవలప్ అవుతారో, ఎలాంటి వస్తువులు ప్రొడక్ట్ అయితే డెవలప్ అవుతారో విశ్వమే మనలోని దైవశక్తి ద్వారా ఆ మార్గాన్ని ఐడియా వచ్చేలా చేస్తుంది. ఖచ్చితంగా వస్తుంది అనమాట. అలా డెవలప్ అయిన వాళ్ళే బిల్ గేటు, అమెజాన్ అధినేత వారెన్ బఫెట్, ఆ క్రియేషన్ బుక్ రాసినటువంటి, సీక్రెట్ బుక్ రాసినటువంటి ఆ అమ్మాయి, అందరూ కూడా, రోనాల్డ్ రోండా బర్న్, వీళ్ళంతా కూడా సైంటిస్టులు కూడా మనలోని దైవశక్తిని అడిగితేనే ఆ రంగంలోకి వెళ్ళేలా చేశారు. అలాగే కరెంటు కనిపెట్టాలని మన ఆత్మతో అడిగితేనే ఆ విషయంలో పదే పదే పంపిస్తేనే మన ఆత్మ ద్వారా ఒక మెసేజ్ వచ్చింది థామస్ ఎడిసన్ కి. అట్లా మీరు ఒక ఫ్యాషన్ ఎలా పడితే అలా జీవించేయటానికి కాకుండా మన జీవితానికి ఒక అర్థం ఉండాలి, ఈ ప్రపంచానికి ఉపయోగపడాలి. తిని తాగి పడుకొని జీవితం అయిపోతే, సంవత్సరాలు వెళ్ళిపోతే ఆ జీవితం జీవితమే కాదని చెప్పేసి రాయబడి ఉంది. ఒక ఒక క్రియేట్ చేయాలి. ఒక రగులుతున్నటువంటి కోరిక మనం కోపంతో ఎవరి మీద కక్ష తీర్చుకోవడానికి బొసకొడుతూ ఉంటారు చాలా మంది, పద్దాక మాట్లాడుతూ ఉంటారు. అలా కాదు, ఒక ఉపయోగకరమైన జీవితాన్ని జీవించాలి. ఎవరి మీద కక్ష తీర్చి అంటే గొడవ పట్టడానికి, లేకపోతే ఎప్పుడు చూసినా ఇంట్లో గొడవలు సృష్టించడానికి, సమాజంలో గొడవలు సృష్టించడానికి ఆ ఉన్న వ్యక్తి అలా ఉంటే దానికి ఉపయోగం లేదు. అందరి చేత చేత్కరించబడతారు, అందరి చేత అవమానాలు, విలువ లేకుండా అయిపోతుంది. ఒక విలువైన జీవితాన్ని క్రియేట్ చేసుకోవాలి. సమాజంలో గౌరవం, ప్రపంచానికి ఉపయోగపడే ఒక మంచి క్రియేటివిటీని విశ్వశక్తి ఎప్పుడు బ్లెస్సింగ్స్ ఇస్తుంది. చెడుకి బ్లెస్సింగ్స్ ఉండవు, మంచిగా ఉంటుంది. మీరు మంచి మార్గాన్ని ఎన్నుకోండి. ఒక సమాజానికి ఉపయోగపడే విధంగా పది మంది కాదు, అనేక మందికి ఉపయోగపడే ఒక మార్గదర్శిగా మీ పేరు చెప్తే అనేక మందికి మంచి అనిపించేలాగా, ప్రశంసలు కురిపించేలాగా అలా ఎన్నుకోమని మీ ఆత్మని పదే పదే అడిగినప్పుడు అది ఐడియా వస్తుంది. అప్పుడు మీరు రాసుకోండి క్రియేషన్ బుక్ లో, గొప్పగా రాయండి. ఎలాంటి బ్రాండెడ్ బట్టలు వేసుకోవాలి, రేపటి రోజున ఎలాంటి ఇంట్లో ఉండాలి, ఎలాంటి వ్యక్తి లైఫ్ పార్ట్నర్ గా ఉండాలి, ఫ్రెండ్స్ ఎలా ఉండాలి, ఆ బిజినెస్ ఎలా ఉండాలి, ఎంత ఖరీదైన కారు కావాలి, ఆ విల్లా ఎలా ఉండాలి, మీ ఆఫీస్ ఎలా ఉండాలి, మీ యాటిట్యూడ్ ఎలా ఉండాలి, మీ క్రియేటివిటీ ఎలా ఉండాలి, రేపొద్దున మీరు ఏమేమి అనుభవించాలి అన్నీ రాసుకోవచ్చు.
మీరు you have already, నా దగ్గర ఉన్నాయి ఇవన్నీ అంటూ ఆ ఊహల్లోకంలోకి వెళ్ళిపోయి విజువలైజేషన్ చేసుకుంటూ రాసుకుని దాన్ని విజువలైజేషన్ చేసుకుని హోపోనోపోనో చెప్పుకొని వాటికి అడ్డుకుంటున్నటువంటి చెడుని తీసేయమని I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఒక ఇరవై ఒక్క సార్లు చెప్పి I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ప్రేమతో పదే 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 శరీరం నుంచి గూస్ బంప్స్ వస్తూ పులకించిపోతూ యాక్షన్, అనుభూతులు, ప్రేమ, ఫీలింగ్స్ అన్నీ రావాలి. ఒక ఇష్టమైన వ్యక్తితో చాలాసేపు కూర్చొని టైం తెలియకుండా మాట్లాడుతూ ఉంటే ఎలా ఉంటుంది? అస్సలు లేవబుద్ధి కావట్లేదు, ఇంకా మాట్లాడాలి ఉంటుంది, సమయమే తెలియట్లేదు అనిపిస్తుంది కదా. సో అలా మీరు ఆ అలా లీనమైపోవాలి మీ యొక్క విజువలైజేషన్ లో. మీ మీ భవిష్యత్తు పట్ల, మీ పట్ల మీకు విపరీతమైన క్రేజ్ ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి, ప్రేమ ఉండాలి. అప్పుడే అవి ఇంప్లిమెంట్ అవుతాయి. మీలో ప్రేమ లేకపోతే, ప్రేమ అనేది ఒక మొక్కకు వాటర్ పోయటం లాంటిది. మీ కోరికలకు ప్రేమ జత చేస్తే అది విశ్వంలోకి వెళ్తుంది. ఆ ఫీలింగ్స్ తో, ఆ ఎమోషనల్స్ తో ఇవన్నీ కూడా యాడ్ అవ్వాలి. అదర్వైజ్ నార్మల్ ఎనర్జీని రిలీజ్ చేస్తే ఎట్టి పరిస్థితులు అవ్వదు. ఫీల్ రావాలి, ఎనర్జీ లెవెల్స్ విడుదల చేయాలి. ఆ జీవితం పట్ల విపరీతమైన కాంక్ష ఉండాలి. ఆ కాంక్షతో, ఆ డిజైర్, ఆ కోరిక పట్ల విపరీతమైనటువంటి ఆ ఇంట్రెస్ట్ తో కోరుకున్నప్పుడు ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవుతుంది డియర్ ఫ్రెండ్స్. అట్లా మీరు కోరికను చాలా ప్రేమతో రాయండి. సో ఒకవేళ తెలియట్లేదు, అర్థం కావట్లేదు, డిజైన్ చేసుకోవటం కూడా రాదు, బిజినెస్ ఏం చేయాలో తెలియట్లేదు, ఒకసారి గురువు ద్వారా ఒక రిచ్ క్లాస్ అటెండ్ అయినప్పుడు, ఒకవేళ బిజినెస్ మెన్ గా ఎదగాలి, బిజినెస్ ఉమెన్ గా ఎదగాలనుకున్నప్పుడు ఆ బిజినెస్ క్లాస్ అటెండ్ అయినప్పుడు ఎలా కోరుకోవాలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఆ క్లాస్ లో లైవ్ చేయించడం జరుగుద్ది. ఆ విధంగా అడ్వాన్స్డ్ విజువలైజేషన్ దగ్గర నుంచి, రాసుకోవటం దగ్గర నుంచి, విడిగా రెమెడీస్ ఇవ్వటం దగ్గర నుంచి, లాస్ట్ లో మీకు ఆ విధమైనటువంటి డైరెక్షన్ ఇవ్వటం దగ్గర నుంచి ఒకసారి విన్న తర్వాత వే అర్థమవుతుంది అనమాట. లేదు మీరు ఓన్ గా చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు, మీకున్న ఇంట్రెస్ట్ ని బట్టి. అంటే షార్ప్ గా ఎదగాలి అన్న కాంక్ష ఉండాలి. ఆ కోరిక, జీవితాన్ని ఎప్పుడు మీరు ప్రతిసారి ఆ ఉన్నత స్థానంలో, అంటే ఆ ఇమాజినేషన్ ఎప్పుడు రన్ అవుతూ ఉండాలి. మీరు అనుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా కోరుకున్న జీవితాన్ని పొంది ఆ ఇంట్లో ఎప్పుడు కూడా ఏంజల్స్ రక్షణగా ఉంటూ డబ్బుకు లోటు లేకుండా ఆరోగ్యంగా అన్ని అనుభవిస్తూ మంచి జీవితాన్ని జీవించాలని, ప్రేమానురాగాలతో మీ కుటుంబం ఎప్పుడు వర్ధిల్లాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.